గోవింద దేవాతి దేవా ఓ కదరి దేవా, నా మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దేవా దేవా. ఆ ఓ గోవింద మాయల కాడు మదలేటి స్వామి, మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దేవా దేవా. ఆ ఓ కదరి కోవిలి వేలేటి స్వామి, ఆ కదరి కోవిల వేలేటి స్వామి, మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దీన బాంధవ, మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దీన బాంధవ. ఆ ఏడు మంది మాయన్నగారు, ఆ ఏడు మంది మాయన్నగారు, నా మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దేవా దేవా. దేవాది దేవా గురు రామకృష్ణ, దేవాది దేవా గురు రాఘవేంద్ర, నా మదిలోన నీ పూజ చేసేమో స్వామి ఓ దేవా దేవా. ఆ ఓ గోవిందా కొండమ్మ దేవి వచ్చానమ్మా, ఆ కొండమ్మ దేవి వచ్చేనమ్మా, నీ స్థానములకు ఆ కొండమ్మ బాణ విడలేనమ్మా. ఆ వంచు తీరాలు పెట్టేనమ్మా కొండమ్మ దేవి, వంచు రేఖాలు విడలేనమ్మా. అవి ఆ కాల గోగజ్జలు పెట్టేనమ్మా కొండమ్మ దేవి, గల్లు గల్లున పోతుందమ్మా.
ఆనందంగా తాలాదువేనమ్మా కొండమ్మాదేవి గల్లు
ఆహా అవురా ఆనందంగా తాళ దువ్వేనమ్మా కొండమ్మ దేవి గల్లు గల్లు నా పోతుందమ్మా. దేవి వచ్చా
దేవి వచ్చా.
ఉగాది పండగత్త నేను ఊరికి పోతానత్త, నా ఊరికి పోతానత్త, నేను పంపేమేనత్త. నన్ను అడగతారే నన్ను నచ్చి కోడాలా,
నీ మొగని ఎడికి పోవే నా ముద్దుల కొండమ్మ.
నీ మొగన్ని అడిగే పోవే నా ముద్దుల కొండమ్మ.
ఉగాది పండగ నేను ఊరికి పోతానత్త,
ఉగాది పండగత్త నే ఊరికి పోతానత్త,
ఊరికి పోతానత్త, నన్ను పంపమే
అత్త ఊరికి పోతానత్త, నన్ను పంపేమేనత్త.
నన్ను
నన్ను అడగతారే నన్ను నచ్చి కోడాలా,
నీ మామ నీ మామ నడిగే పోవే నా ముద్దుల కొండమ్మ.
నీ మామనడిగి పోవే నా ముద్దుల కొండమ్మ.
నేను ఊరికి పోతానత్త.
ఉగాది పండగత్త నేను ఊరికి పోతానత్త, నీ ఊరికి పోతానత్త, నన్ను పంపేమేనత్త.
ఉగాది పండగ నేను ఊరికి పోతానత్త, ఊరికి పోతానత్త, నేను పంపమే.
డక్కలు రావు అమ్మా.
ఆ, తలారి.
తల్లి.
అప్పయ్యా.
బాగుండవమ్మా?
బాగానే ఉన్నానప్ప.
బాగుండవా? బాగుండవు కదమ్మా?
నేను బాగానే, నువ్వు బాగుండవు కదా.
యాడ బాగున్నానులే అమ్మా.
యాపా?
సాయంకాలం 6 గంటల దాకా బాగుండే, 7 గంటల ఆయా పుట్టుకుమన్న పాయమా నా కండ్లో.
ఆ, అబ్బా. ఏంటి? చేతావు బాయ్యా?
ఎక్కడ పైన రెయ్యంతా పుట్టుకలాడేదే సరిపోతుంది.
ఆ,
బాత్రూమ్ అప్పయ్యో. బాగుండవమ్మా?
బాగానే ఉన్నాను అప్పయ్యా.
యాడుండవా?
ఇక్కడే నీ ఎదురుగానే ఉన్నానప్పా.
ఆ? యాడుండవమ్మా?
మీ ఎదురుగుండేది నేనే కదా.
నా ఎదురుగా ఉన్నావా?
ఆ, మూడ్రప్ప.
నా ఎదురుగా? నా తల్లి, నా బంగ్ యాలమ్మా ఎంత సన్నగా అయిపోయిందమ్మా? ఆ?
ఏంటిదా? ఏంది మైక్ స్టాండ్? ఇది అమ్మకి నడుము ఇట్లే లేలే సన్నగా ఉండేదే.
అబ్బా.
ఏమో బుట్ట బుట్టగా ఉంటే అమ్మ మూత అనుకుంటా కదరా ఇది.
ఏయ్, అమ్మ ముక్కు అదే.
ఏంటిదే?
అమ్మ ముక్కు.
ఇది ఆ ముక్క? ఆ?
కరెక్ట్ పట్టుకుంటుంది ముక్కు.
కాదు, ఏందో మైక్ ఉన్నట్లుంది ఇది.
అమ్మది అది మైక్.
మా ఎవరికి ఏ పాపం చేసింది మా? మా అన్నదమ్ములు తప్పు చేసింది?
లేదులే.
మా ఆడబిడ్డలకు తప్పు చేసిందా?
ఏం నా
ఎవరికి తప్పు చేసింది భగవంతుడు నా కండ్లు పీక్కుండి. యాడుండవా?
ఇక్కడే రప్పా.
బాగానే ఉండవా? బాగానే ఉండవు కదా?
బాగానే ఉన్నా.
బాగుండవు కదా?
సూపర్.
అమ్మా.
ఏమి?
మా తల్లిదండ్రికి ఏమన్నా తప్పు చేసిందా?
ಇಲ್ಲ.
మా ఆడబిడ్డలకి ఏమన్నా తప్పు చేసిందా?
నో.
నా బావ బామర్లకి ఏమన్నా తప్పు చేసిందా? ఎవరు తప్పు చేసిందని భగవంతుడు నా కండ్లు పీక్కుండి. యాడుండవా?
ఈడే రప్పా.
బాగానే ఉండవా?
బాగున్నా.
ఏం ఇంకా సిక్కనే లేదా? మగం రా అమ్మా. కాదు, మన నా ఫస్ట్ పెండ్లాం, నా ఫస్ట్ పెండ్లాం బాగుండాలని ఇంకా ఇద్దరిని కట్టుకుంటే.
మంచి పని చేసిండావు.
కాదు, మన నా పెండ్లాంకి ఏమన్నా తప్పు చేసినానా?
ఇద్దరు పేర్లు చెప్పు చెప్తా.
ఆ ముసలిదానికి ఏమన్నా తప్పు చేసినా?
ఎవరు?
ఆ గోడ ఉన్నది ముసలిదే.
ఆ ఏమో నాకు తెలుదు.
ఎవరికి తప్పు చేసినా నన్ను భగవంతుడు నా కళ్ళు పీకుండా.
ఇక్కడే రప్పా.
బాగుండవా?
బాగున్నా.
బాగానే ఉండవా?
బాగున్నావా?
యా, ఇట్లా చేతులు ఇట్లా అడ్డం పెడతావా?
ఇక్కడే.
మగ మీ అబ్బా ఏదో మగవాళ్ళ బాధలు అర్థమే చేసుకోరమ్మా ఈ ఆడవాళ్ళు.
నేనేంటి చెప్పుకోని చెప్పు.
ఏమో నీ మగ ముట్టుకున్నామన్నా ఆశ అంతే, చూసే బాకీ లేదు.
అట్లా ఉంటే ఉన్నారమ్మని ఈయనకి స్టేజ్ ఎక్కి అర్థం చేసుకుంటాము.
మో నీ మగ ముట్లు ముట్టి తల్లి, నీ మగ ముట్లు ముట్టి, నీ మగ ముట్టుకున్నామన్నా.
మగం ముట్టుకోవాలి అంతే కదా.
నీ మగ ముట్టుకోవాల.
ముట్టుకో.
ఇది కాదు నీ మగమా? ఇదా? ఇదా?
అయ్యో, చాలా దగ్గర పోతురా.
అమ్మా, ఏంటి బాబు బెడ్ పరుపు ఉన్నట్టుంటది.
అవి తబలాలు.
ఆయన మగమే, నీ మగం ముట్టి నాకే.
మగమేమే.
ఆ, వద్దు వద్దు.
తబలాలు వద్దు. చూడు పైకి రా.
ఆడా?
ఇదిరా.
కాదు, అప్పుడే కింద కదా, గుండె కింద ముట్టుకుంటా.
ఏయ్!
ఇదే నీ మగమా?
అదే.
మా నువ్వు పాలగుండపురి పట్టణంలో మహాపతివ్రతని పేరు పొందినావన్నే.
ఏమి? దాని కథ.